దుర్మార్గమైన చర్య అని చెప్పేసి నిరంజన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. అంటే వ్యవసాయ శాఖ మాజీ మంత్రి కాబట్టి ఆయన ప్రభుత్వ మార్గదర్శకాలపైన మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి స్పందించారు. ఆనాడు రుణమాఫీ పేరుతో నానా గగ్గోలు చేశారని మండిపడ్డారు. మేము వస్తే తక్షణం రుణమాఫీ చేస్తామని మాట్లాడారు. నేను కొందరికే అని చెప్తా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గమైన హేయమైన చర్య. ఆ రుణమాఫీపై నాలుక మడత పెడుతున్నారు. రెండు లక్షల రుణం తీసుకున్న వారు తీసుకున్న వాళ్ళు ఎంతమంది? ఈ సింగారం కోసమా ఏడు నెలలు రైతాంగాన్ని ఆశల పల్లకిలో ఊరేగించారు. పిఎంవైసి పిఎంకేవై వైఎస్ రేషన్ కార్డు పేరుతో అరవై తొమ్మిది లక్షల అరవై తొమ్మిది లక్షలకు పైగా పైబడిన రైతుల సంఖ్యను వీలైనంత దగ్గరకు కుదించేటువంటి అవకాశం ఉంది. అరవై తొమ్మిది లక్షలు ఉన్నారంట కదా మొత్తం రైతులు. నాకు తెలిసి అందులో పది పదిహేను లక్షల మందికి చేస్తారయ్యా. యాభై లక్షల మందిని కట్టింగ్ చేసేస్తారు. మీరు చూస్తూ ఉండండి, అయిపోయిన నాటికి అదే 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 అవుతుంది కథ. ఈ విధంగా రైతులకి జస్ట్ ఏంటంటే నమ్మించి మోసం చేయడము, రైతులను నట్టేట ముంచడం అనేది క్లియర్ కట్గా అర్థమైపోతూ ఉంది. రైతాంగాన్ని ఎంత మోసం చేయాలనో రేవంత్ రెడ్డిని చూస్తే అర్థమవుతుంది. అంటే ఇంత దుర్మార్గమా, మరి ఇంత నీచమైనటువంటి పరిస్థితి. ఇక చూడు, వీళ్ళు కూడా అదే రాసిరు. ఈనాడు ఆయన కూడా ఏమని రాసిండు? తెల్ల రేషన్ కార్డే ప్రామాణికం, రైతు రుణమాఫీకి మార్గదర్శకాలు జారీ, కుటుంబానికి గరిష్టంగా రెండు లక్షల వరకు లబ్ధి. రెండు వేల పద్దెనిమిది డిసెంబరు పన్నెండు నుంచి డిసెంబరు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఉన్నటువంటి వాటికి వర్తింపు. అన్నదాతల రుణ ఖాతాల్లో నేరుగా మాఫీ సొమ్ము జమ అవుతుందంట. పథకం అమలుకు ప్రత్యేక వెబ్ పోర్టల్ పెడతారంట. మొదట చిన్న మొత్తాలకు, తర్వాత పెద్ద మొత్తాలకు విడుదల. ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక విభాగం పెడతాడు. షెడ్యూల్డ్ అప్పులకు మాఫీ ఉండదు. మోసపూరితంగా పొందితే రికవరీ చేస్తాం. ఇది ఇది ఏమని రాసిన ఈయన కూడా గదే కథ చెప్పిండు. తెల్ల రేషన్ కార్డు ఉంటేనే మాఫీ. ఇక ఈడు ఏం రాసిండు ఆంధ్రజ్యోతోడు? రుణమాఫీకి మార్గం ఇది. అసలు వడ్డీ కలిపి రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ. వ్యవధి రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ నుంచి. ఇందులో రేషన్ కార్డు అనే ముచ్చట రాసిండా వీడు అసలు? రేషన్ కార్డు అనే ముచ్చట రాలే. ఏ చెప్తాను కొట్టాలరా కిట్టి నిన్ను, బూత్ కిట్టి చెప్పు. మీరు మారరా ఇంకా తెలంగాణ ప్రజలను? ఈడు రాసాడు చూడయ్యా, లోపల కనపడకుండా కనీసం దాన్ని హైలైట్ కూడా చేయలే. కుటుంబ సభ్యుల నిర్ధారణకు ఆహార భద్రతా కార్డు ప్రామాణికం, కనీసం దీన్ని హైలైట్ కూడా చేయలే. ఇక వెలుగానే రాసిండు కాంగ్రెస్ పత్రిక, ఫ్యామిలీ యూనిట్గా రుణమాఫీ, కుటుంబానికి రెండు లక్షలు, అర్హులు గుర్తింపునకు రేషన్ కార్డు ప్రామాణికం. మీ పత్రికలే రాస్తా ఉన్నాయి చూడు. వీడేమో జర కనపడకుండా కవర్ చేసిండు ఆంధ్రజ్యోతోడు, కానీ వెలుగు రాసింది క్లియర్గా, ఈనాడు కూడా రాసింది రేషన్ కార్డే ప్రామాణికం, రేషన్ కార్డు లేకపోతే రుణమాఫీ కాదు, రేషన్ కార్డే ప్రామాణికం. నీ రుణమాఫీని మలుచుకొని పెట్టుకో రేవంత్ రెడ్డి జేబులా పెట్టుకో, ఎవడికి కాదు ఇది.